మళ్ళీ ఆ, ఆ, ఒక నిమిషం ఉండు. అక్క అక్క ఫోటో పెడదాం.
నీళ్ళు బారపోసింది ఉండరే.
ఇట్రా. ఉమ్.
నేను పెట్టినా చూసాక
ఉండండి ఒక నిమిషం ఉండండి, ఒక వీడియో తీస్తున్నా. నువ్వు పట్టుకో, నేను కూడా తీస్తాం ఇద్దరం. నువ్వు పట్టుకో. ఆ. నేను పడతానా?
మీరు పడితే అది పడట్లేదు.
ఇది దగ్గరకు వచ్చేసి.
ఆహా ఆ, ఆ, ఓకే.
మా అమ్మాయి
చక్కగా బా- రోజా చక్కగా పడుతుంది. పెళ్లిగాలు వచ్చిందే నీకు రోజా.
లైటింగ్ పెట్టావమ్మా ఎదురుగా.
బొట్టు పెట్టావా?
ఇంకో రెండు లైట్లు అవి.
ఆ. చిన్ని చిన్ని రావాలి, చిన్ని నేను పెడతా, ఇదిగో నేను కూడా పెడతా, పట్టు.
ఇటు ఇటు.
దీన్ని ఇబ్బంది పెట్ట.
అసిస్టెంట్ డైరెక్టర్ మళ్ళీ
ఏ తీ, మేము జోకులు వేసుకొని నవ్వుకుంటున్నాం.
తోడ పెళ్లి కూతురు ఉందిగా.
దా.
దీనికి కూడా బొట్టు పెట్టవే.
పడేసిద్దాం.
ముగ్గురు వద్దు, పెట్టబాక.
ఆ,
అరే నాని నాకొద్దు.
వీడియో తీస్తున్నా.
హలో.
నవ్వే నవ్వే నవ్వే.
నాకు కూడా ఒక క్లిప్ దమ్మను.
ఉమ్.
సరే సరే రా మరి పిలుస్తాను.
నాకు ఒక క్లిప్ దమ్మనవే.
ఆ.
నేను నేను
ఇటు పసుపురా పసుపురా ఫస్ట్.
అన్నీ అయిపోయింది.
ఉమ్.
అందులో పెట్టు, అందులో పెట్టు.
ఆ.
అక్షంతలు వేసి చాలు.
నేనే నేను వీడియోస్ ఫస్ట్ బొట్టు పెట్టవే, బొట్టు పెట్టేది రాలి.
ఇటు రావా నువ్వు, ఇటురా.
ఫస్ట్ బొట్టు పెట్టమ్మా.
అన్నయ్య అన్నయ్య నువ్వు ఇటురా.
అమ్మా. ఉమ్. నువ్వు కనిపెట్టలేదమ్మా.
కనిపించకపోయినా తీసేవాడే ఫోటోగ్రాఫర్.
ఉమ్. ఆ. ఆ, అంతకుమించి ఇంకేం కావాలి? మా అమ్మాయికి మా అమ్మాయికి.
మీ అమ్మాయిని మర్చిపోతున్నా నేను.
ఆ.
మర్చిపోయాను రా.
ఇదిగో ఇదిగో గీత ఇటు, గీతమ్మ ఇటు.
అత్త ఇటు చూడు.
ఆ, ఆ.
మూతి ఇట్లా ఎందుకు ఇటు చూడవే.
అయ్యా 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 ఏ అరవాక.
అమ్మ కొడుకు నువ్వేస్తున్నావే.
ఆ.
పెట్టు.
నా పెట్టుకోమంటు
నాకా?
ఉండరా,
కొన్ని చాలు.
ఉమ్, ఇటు ఇటు.
ఇటు ఇటు గీతకి ఇటు.
వద్దనకూడదు.
ఉమ్.
ఏయ్, ఉయ్, ఉయ్.
అది మూత ఎందుకు అడబడింది?
అంతే, దాని కోపం వస్తే అంతే.
అదంతే ఏడ్చారు కానీ ఎన్ని పిలిపిత్రిచ్చావు మాయ్ చూడు.
ఫొటోస్ తీనా?